హాయ్ గైస్, నేను మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటి అంటే, మహాశివరాత్రి రోజు ఈ ఒక్క దీపం వెలిగించడం వల్ల ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యాన్ని అయితే మనకి దక్కుతుంది. నెక్స్ట్ అంత ఫలితం ఉంటుందన్నమాట మహాశివరాత్రి రోజు ఈ దీపాన్ని వెలిగించడం వల్ల. అయితే ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఈ దీపానికి కావలసిన పూజా సామాగ్రి ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. మనకి ఈ దీపాన్ని వెలిగించడానికి ముందుగా కావాల్సింది ఇలా కొబ్బరికాయ తీసుకోవాలన్నమాట. నీళ్ళకాయని తీసుకోవాలి, ఇలా టెంకాయని. ఇలా నీళ్ళ టెంకాయ కొబ్బరికాయని తీసుకున్న తర్వాత మనం కొంచెం పెద్ద సైజు ఉన్నది, కొంచెం రౌండ్గా ఉన్నది తీసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరికాయని అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, మా హస్బెండ్ అయితే నీట్గా ఇలా రౌండ్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా షేప్ అనేది రౌండ్గా రావాలి. కొంచెం అడ్జస్టర్స్ అనేవి అటు ఇటు అయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం రౌండ్గా వస్తే మంచిదనమాట. రౌండ్గా వచ్చేటట్టుగా కట్ చేసుకోండి. ఇక్కడ మా హస్బెండ్ కట్ చేసి చూపిస్తున్నారు కదా, అలా మీరు ఒక ఏంటంటారు ఒక రాడ్డుతో కానీ లేకపోతే ఒక రాయితో కానీ కట్ చేస్తే నీట్గా వచ్చేస్తుందండి. చుట్టూరుగా ఇలా కట్ చేసుకుంటే రౌండ్గా వస్తుంది. అందులో ఉన్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ ఒక గిన్నెలో కానీ ఒక గ్లాస్లో కానీ పట్టేసి ఉంచండి. అవి ఏం చేయాలనేది తర్వాత చెప్తాను. అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరికాయ పీసెస్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాక శివయ్యకి మూడు కన్నులు అంటారు కదా, అలా కన్నులు ఉంటాయి కదా, అటువైపునే మనం యూజ్ చేయాలన్నమాట. కన్నులున్న చెక్క వైపునే మనం యూజ్ చేయాలి. అయితే కన్నులున్న చెక్కని తీసుకొని చుట్టూరు కూడా కొబ్బరి చెక్కని తీసుకొని గంధం బొట్లు అయితే ముందు పెట్టుకోండి. గంధం బొట్ల పైన ఇలా కుంకుమ బొట్లు కూడా పెట్టేసేయండి. ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని పక్కన పెట్టేసేయండి ఈ కొబ్బరి ముక్కనైతే. ఇలా మనం తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు రాగి లేక ఇత్తడి లేక వెండి పళ్ళెం, ఈ మూడిట్లో ఏదైనా మనం తీసుకోవచ్చు. తీసుకున్న ఇలా బాగా క్లీన్ చేసుకున్న ప్లేట్ని తీసుకొని ఈ మూడు రకాల ప్లేట్లు తీసుకొని, స్టీల్ది అయితే యూజ్ చేయకూడదు అనమాట. ఇలా ఇత్తడి ప్లేట్ని అయితే ఇక్కడ తీసుకుంటున్నాను. బాగా క్లీన్ చేసి పెట్టుకొని గంధం పెట్టేసి చుట్టూరు కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని ముందుగా కొబ్బరికాయని దీన్ని సిద్ధం చేసుకొని అయితే పక్కన పెట్టేసేయండి. అయితే అసలు ఈ దీపం ఏంటి అంటే నారికేళ్ళ దీపం అంటారు. నారికేళ్ళ దీపం మహాశివరాత్రి రోజు పరమశివుడి ముందు వెలిగిస్తే చాలా మంచిది. దానికి ముందుగా చేసుకోవాల్సినవి చెప్పాను కదా. అయితే మహాశివరాత్రి రోజు చక్కగా ఇలా పార్వతీ పరమేశ్వరుని పటాన్ని శుద్ధి చేసి నీట్గా ముందుగా గంధం బొట్టు పెట్టుకొని తర్వాత ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని అయితే పార్వతీ పరమేశ్వరుని అలంకరించుకోండి. దీని తర్వాత పరమశివుడికి ఎంతో ఇష్టమైనది శివయ్యకి రెడ్ పువ్వులంటే చాలా ఇష్టం. రెడ్ పువ్వులతో అయితే ఇక్కడ అలంకరించుకుంటున్నాను. ఏ పువ్వు అయినా పర్వాలేదండి, కాకపోతే మనం శివయ్య పూజ అనేసి అంటే రెడ్డ మందారాలు ఎక్కువగా యూజ్ చేస్తే మంచిది. అంటే శివయ్యకి రెడ్డ మందారాలు అంటే అంత ఇష్టం అంట. నెక్స్ట్ ఈ రెడ్డ మందారాలతో పాటు మారేడు దళం అన్నా కూడా ఎంతో ప్రీతికరం. అసలు శివయ్య అంటే మారేడు దళం చెట్టు మీద ఉంటారు అన్నది ఎంత నిజమో, ఆ మారేడు దళంతో పూజ చేస్తే అంత మంచిది అనేది కూడా అంతే నిజం. నెక్స్ట్ మారేడు దళంతో పూజ చేస్తే మన మనసులో కోరికలు కూడా నెరవేరుతాయి అనేది కూడా అంతే నిజం. అయితే ఈ నారికేళ్ళ దీపానికి మారేడు దళం కూడా ఉంటే చాలా మంచిది. అయితే ముందుగా పటానికి రెడ్ పువ్వులు మారేడు దళంతో అయితే అలంకరించేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలి అనేసి అంటే ఈ మారేడు దళాలు ఉన్నాయి కదా, అవి కూడా స్వామివారి పాదాల దగ్గర పెట్టేసి ఇప్పుడు పటాల ముందే మీరు వేరుగా పీఠం పెట్టుకున్నా పర్లేదండి, లేదు పీఠం పెట్టుకోలేము దేవుడి గదిలోనే చేసుకుంటాము అంటే ఇలా పూజా మందిరంలో కూడా చేసుకోవచ్చు. పూజా మందిరంలో అయినా పార్వతీ పరమేశ్వర పటం ముందే చేసుకోవాలి. అయితే అది ఏది విధంగా పెట్టాలి, నారికేళ్ళ దీపం ఏ విధంగా పెట్టాలనేది చూద్దాం. మనం ముందుగా బొట్లు పెట్టుకున్న ఇత్తడి ప్లేట్ ఉంది కదా, దాంట్లో అయితే మూడు గుప్పుల బియ్యాన్ని యాడ్ చేసుకోండి. మూడు గుప్పుల బియ్యాన్ని యాడ్ చేసుకున్నాక ఇలా సమానంగా పరిచేసేయండి బియ్యాన్ని. ఇలా సమానంగా పరుచుకున్న తర్వాత ఆ బియ్యంలో పసుపు, కుంకుమ, అక్షింతలు వన్ బై వన్ వేసేసేయండి. ఇలా పసుపు కుంకుమ అనేవి వన్ బై వన్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరికాయని సిద్ధం చేసుకున్నాం కదా, ఫస్ట్ నుంచి చెప్తున్నానండి, మూడు కళ్ళు ఉంటాయి కదా, అటువైపునే మనం ఇలా కొబ్బరికాయకి అటువైపు ఉన్న కొబ్బరికాయకి మనం ఇలా బొట్లు పెట్టుకొని సిద్ధం చేసుకోవాలి. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మూడు కళ్ళు అంటే పా పరమేశ్వరుడితో సమానం అంటారనమాట. అందుకనే ఈ నారికేల దీపానికి ఈ ఇలా మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయ ముక్కనే యూజ్ చేస్తామన్నమాట. అంటే ఇటువైపు ఉన్నది కాడలా ఉంటుంది కదా, అటువైపు ఉన్నదే మనం యూజ్ చేయాలన్నమాట. మనం ముందుగా సిద్ధం చేసుకున్న కొబ్బరి ముక్కని ఈ బియ్యం పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరి ముక్క పైన రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసుకొని మూడు ఒత్తుల్ని అయితే పెట్టుకోవాలి. మూడు ఒత్తుల్ని పెట్టుకున్నాక కొబ్బరి నూనెని కానీ లేకపోతే ఆవు నేతిని కానీ ఉపయోగించవచ్చు. నేనైతే ఇక్కడ కొబ్బరి నూనెని ఉపయోగిస్తున్నానండి. కొబ్బరి నూనెని వేసుకొని ఏకహారతితోనే మనం ఒత్తులను అయితే వెలిగించుకోవాలి. మీరు ఐదు లేక మూడు ఒత్తుల్ని వెలిగించుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు ఒత్తుల్ని అయితే వెలిగిస్తున్నాను. మూడు ఒత్తుల్ని కూడా ఏకహారతితోనే వెలిగించాలి. ఇలా వెలిగించుకున్న తర్వాత చుట్టూరు కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. పువ్వు మనం ఏ దీపానికైనా పువ్వు సర్ సమర్పిస్తాము కనుక నేనైతే ఇక్కడ చామంతి పువ్వులు అయితే చుట్టూరు కూడా అలంకరించుకుంటున్నాను. ఇలా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత చామంతి పువ్వుల్ని అలంకరించుకున్నాక పరమశివుడికి, శివయ్యకి ఎంతో ఇష్టమైన మారేడు దళాలను కూడా అలంకరించుకోవాలి. అలంకరించినట్లు నెక్స్ట్ ఇంకా అష్టోత్తరాలు అవి ఉంటాయి కదా, అవన్నీ చదువుకుంటూ అయితే ఒక్కొక్క మారేడు దళాలను అయితే శివయ్యకైతే పెట్టుకోవాలి. నారికేళ్ళ దీపానికి ఇలా పువ్వులు పత్రాలతో అలంకరించుకున్న తర్వాత ఇలా అగరబత్తులతో అయితే ధూపాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడైతే అగరబత్తిని అయితే వెలిగిస్తున్నాను. అగరబత్తి వెలిగించుకున్న తర్వాత ధూపాన్ని దీపానికి నెక్స్ట్ పార్వతీ పరమేశ్వరులు కూడా ధూపాన్ని అయితే ఒకసారి చూపించుకోండి. ఇలా చూపించుకున్న తర్వాత స్వామి అమ్మవార్లకి ఇలా ధూపం చూపించుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరి నీళ్ళు కొట్టుకున్నాం కదా, అవే నైవేద్యంగా అయితే ఇక్కడ పెట్టుకోండి. స్వామి అమ్మవార్ల ముందనైతే పెట్టుకున్న తర్వాత ఒక్కసారి అదే కొబ్బరి నీళ్ళని పువ్వుతో అమ్మవార్లకి నారికేళ్ళ దీపానికి అయితే చూపించండి. ఇలా చూపించుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకోండి. ఇలా స్వామివారి శివయ్య అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటే చాలా మంచిది మహాశివరాత్రి రోజు. అయితే ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో జన్మలు చేసినంత పుణ్యం మనకు కలుగుతుంది. నెక్స్ట్ మనం ఏవైనా తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని పాపాలు ఉంటాయి కదా, ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయండి ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల. నెక్స్ట్ ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల మన కోరికలు కూడా నెరవేరుతాయి. నెక్స్ట్ మహాశివరాత్రి రోజు చిన్నదైనా అంటే ఒక ఏ విగ్రహమైనా బొట్ల వేనంతే ఉండాలి మన ఇంట్లో పూజ గదిలో. అలా చిన్న శివలింగాన్నైనా తీసుకొచ్చుకోండి, చాలా మంచిది. ఆ రోజు మహాశివరాత్రి రోజు శివలింగానికి పాలాభిషేకం చేస్తే చాలా మంచిది. అలా అలాగే ఈ నారికేల దీపం కూడా వెలిగించడం అంతే మంచిది. అయితే ఈ వీడియో నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏంటనేది వీడియోలో చూసారు కదా. తప్పనిసరిగా మహాశివరాత్రి రోజు ఇలానే వెలిగించండి. వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.